హాయ్ ఎవరివన్, మరి ఈరోజు ఎడ్యుకేషన్ సంబంధించి జాబ్స్ సంబంధించి అప్డేట్ చూస్తే, ఉద్యోగ ఖాళీలపై ఉన్నత స్థాయి కమిటీ తొలి సమావేశం. ప్రభుత్వ శాఖలు, సంస్థలు, యూనివర్సిటీలు, స్థానిక సంస్థల ఉద్యోగుల సంఖ్య, మరి ఖాళీలు, ప్రస్తుతం ఉన్న పలు ఉద్యోగాలకు సంబంధించి అవసరమా లేదా అన్న అంశాలపై సమీక్షించడానికి మాజీ సీఎస్ మరి ఏ శాంతికుమారి అధ్యక్షత ఏర్పడేసిన ఉన్నత స్థాయి కమిటీ మొదటి సమావేశం సోమవారం ఆన్లైన్లో జరిగింది. మరి గత వారం క్రితమే ప్రభుత్వం మనకు ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య, మరి మొత్తం క్యాడర్ స్ట్రెంత్ సంబంధించి కమిటీ చేసిన విషయం తెలిసింది. అందులో భాగంగా మరి తొలి సమావేశం జరిగినట్టు, ఆ తొలి సమావేశం కూడా పశుసంవర్ధక శాఖలో సంబంధించి డిపార్ట్మెంట్ సంబంధించి రివ్యూ జరిగినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వచ్చే వారంలో ఈ రెండు ప్రభుత్వ శాఖలపై, అంటే ఇక్కడ ఏం జరిగిందంటే మరి ఇక్కడ పశుసంవర్ధక శాఖ, పర్యావరణ, ఈ రెండు ప్రభుత్వ శాఖలపై సమీక్ష తర్వాత ఆ పోస్టులు అవసరమా లేదా అన్న అంశాలపై ఒక నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా అన్ని శాఖలపై సమీక్షించాలని ప్రభుత్వం ఆదేశించిన సంగతి తెలిసింది. ఇక గద్వాల జిల్లా సంబంధించి వసతులు సరే, గురువులు ఎక్కడ, పాఠశాలలో సబ్జెక్టుల వారీగా ఉపాధ్యాయుల కొరత. ఇక ఓవరాల్గా మనకు ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ పెరిగిన విషయం తెలిసిందే. మరి అయితే ప్రభుత్వం డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేయకపోవడంతో ఖాళీల భర్తీ గ్రహణం పట్టుకున్నట్టు ఇవ్వడం జరిగింది. మరి గత డిఎస్సి కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సంబంధించి తక్కువ పోస్టుల భర్తీ కావడం జరిగింది కాబట్టి మరి వచ్చే డిఎస్సి ఖచ్చితంగా పోస్టులు అయితే పె- పెరగాల్సిన అవసరం ఉంది. మన తగ్గట్టు విద్యార్థి సంఖ్య పెరిగింది కాబట్టి ఇక్కడ- ఇక్కడ మన మండలాల వారీగా కూడా ఐజా, అలంపూర్, ధరూర్, గద్వాల్, గట్టు, ఇటిక్యాల, కేటిదొడ్డి, మల్దకల్, మానవపాడు, రాజోలి, ఉండవల్లి, వడ్డేపల్లి, ఎర్రవల్లి, ఇక్కడ మండలాలకు సంబంధించి పోస్టులు ఇవ్వడం జరిగింది. అంటే ఉన్న టీచర్ సంబంధించి మరి ఓవరాల్గా మన పోస్టులు చూస్తే మరి జోగులాంబ జిల్లాలో మొత్తం రెండు వేల మూడు వందల తొంభై ఆరు పోస్టులు ఉండగా రెండు వేల అరవై మంది ఉపాధ్యాయులు ఉన్నారు. మొత్తం మూడు వందల ముప్పై ఆరు ఖాళీలు ఉన్నాయి. ఇందులో ఎస్జిటి పోస్టులు ఖాళీ నూట నలభై తొమ్మిది వరకు ఉన్నాయి. మిగతా నూట ఎనభై ఏడు ఇతర సబ్జెక్టులు అంటే స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి. విద్యా వాలంటీర్ ద్వారా ఖాళీ పోస్టును భర్తీ చేసి కనీసం ఏడాది పాటు అని నిరుద్యోగులు కూడా విద్యా వాలంటీర్ కాకుండా ఖచ్చితంగా పర్మనెంట్ డిఎస్సి స్థాయిలో మన డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ చేస్తే బెటర్. ఎందుకంటే విద్యా వాలంటీర్ అంటే మరి ఒకసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇట్లా ఆ, ప్రభుత్వం అదే ధోరణి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా విద్యా వాలంటీర్ అవసరం లేకుండానే డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలోనే మరి డిఎస్సి ద్వారా భర్తీ చేస్తే ఖచ్చితంగా మరి నిరుద్యోగులు కావచ్చు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇక సర్కారు బడిలో మ్యూజిక్ పాఠాలు ఫస్ట్ పేజ్లో రెండు వందల డెబ్బై ఎనిమిది పిఎం శ్రీ స్కూల్ ఎంపిక, బడిలో చేరిన తబలా, హార్మోనియం సంబంధించి వచ్చే నెల ఫస్ట్ వీక్ నుంచి క్లాసులకు ఏర్పాటు, త్వరలో మ్యూజిక్ టీచర్ నియామకం. దీనికి సంబంధించి మరి మ్యూజిక్ ఆర్ట్ క్రాఫ్ట్ డ్రాయింగ్ సంబంధించి గతంలో ఉన్నప్పుడు ఎలాగుందో ఇప్పుడు మ్యూజిక్ సంబంధించి కూడా టీచర్లను నియమిస్తారని ఇక్కడ వివరం జరిగింది. రొటేషన్ పద్ధతిలో స్కూళ్ళలో క్లాసులు చెప్పించాలని నిర్ణయించారు. ఈ నెలాఖరు వరకు మ్యూజిక్ టీచర్లు ఎంపిక చేసి వచ్చే నెల మొదటి వారంలో క్లాసులు ప్రారంభించాలని అధికారులు భావిస్తున్నారు. టీచర్ల ఎంపికకు జిల్లాలో ఉన్న బాలభవన్, బాల బడి సహకారం తీసుకున్నారు. జిల్లా వారీగా ఎంపికైన స్కూళ్ళు కూడా మొత్తం రెండు వందల డెబ్బై స్కూళ్ళు, ఆదిలాబాద్ పదకొండు, భద్రాద్రి తొమ్మిది, మన హన్మకొండలో ఆరు, జనగాం పద్నాలుగు, జయశంకర్ రెండు, జోగులాంబ ఆరు, కామారెడ్డి తొమ్మిది, కరీంనగర్ ఏడు, ఖమ్మం ఏడు, కొమరంభీం నాలుగు, మహబూబాద్ పది, మహబూబ్ నగర్ తొమ్మిది, మంచిర్యాల ఆరు, మెదక్ పదమూడు, మేడ్చల్ ఏడు, ములుగు మూడు, నాగర్ కర్నూలు ఎనిమిది, నల్గొండ పద్దెనిమిది, నారాయణపేట నిర్మల్ ఏడు, నిజామాబాద్ తొమ్మిది, పెద్దపల్లి నాలుగు, సిరిసిల్ల నాలుగు, రంగారెడ్డి పదిహేను, సంగారెడ్డి పదమూడు, సిద్దిపేట ఇరవై, సూర్యాపేట పన్నెండు, వికారాబాద్ పదకొండు, వనపర్తి ఆరు, వరంగల్ ఏడు, యాదాద్రి భువనగిరి ఏడు స్కూల్ ఎంపికయ్యాయి. ఇంకా వరంగల్ జిల్లా సంబంధించి ఉపాధ్యాయ పదోన్నతుల కసరత్తు. ప్రస్తుతం ప్రభుత్వం అఫీషియల్గా ఇవ్వకుండా మన అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. కేవలం ఉన్నత పాఠశాల పనిచేసే గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుల పోస్టు భర్తీ అంటే స్కూల్ అసిస్టెంట్ నుంచి గెజిటెడ్ హెచ్ఎం స్థాయికి ప్రమోషన్ సంబంధించి వెరిఫికేషన్ చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. మరి మల్టీజోన్ పరిధిలో ఉన్న పదోన్నతుల కోసం గత ఏడాది సీనియారిటీ జాబితా తయారు చేశారు. అందులో పదోన్నతి పొందిన స్కూల్ అసిస్టెంట్ల పేరు తొలగించి మిగతా అర్హులైన వారి పేర్లను సీనియారిటీ ప్రకారం ఇవ్వనున్నట్టు. మరి అర్హులైన వారి దరఖాస్తు స్వీకరణ ఇరవై నాలుగు పోస్టు ఖాళీ. జిల్లాలో నూట ఇరవై మూడు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జేహెచ్ఎం పోస్టులు ఉన్నాయి. వాటిలో ప్రస్తుతం తొంభై తొమ్మిది మంది పనిచేస్తున్న ఇరవై నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా జిల్లాలో అన్ని కేటగిరీలో పదిహేను వందల ముప్పై ఏడు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండగా పన్నెండు వందల ముప్పై నాలుగు మంది పనిచేస్తున్నారు. నూట మూడు ఖాళీ ఉన్నట్టు గుర్తించారు. అంటే స్కూల్ అసిస్టెంట్ సంబంధించి నూట మూడు. జిహెచ్ఎం పదోన్నతుల ప్రక్రియ ముగిసిన వెంటనే సెకండ్ గ్రేడ్ టీచర్లకు స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతులు కల్పించి ఖాళీలను భర్తీ చేయనున్నారు అని ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ ప్రమోషన్ సంబంధించి ఎటువంటి ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలే కానీ విద్యాశాఖ ఏర్పాటు చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. టెట్ సంబంధించి మనకు ఈ నెల ఇరవై రెండు ఫలితాలు రాబోతున్నాయి. ఖచ్చితంగా టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత మరి డిఎస్సి పైన అయితే విద్యాశాఖ సమీక్షించి మరి ఖాళీ ఉన్న పోస్టులకు అయితే నోటిఫికేషన్ జారీ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఇది friends latest update. Thank you.